ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీకి బడ్జెట్లో పైసలు లేవు. కొత్త పీఆర్సీకి రూపాయి విదల్చని సర్కార్. వేతన సవరణ కోసం ఉద్యోగుల ఎదురుచూపులు. పీఆర్సీ లేనట్టే అని సర్కార్ పరోక్ష సంకేతాలు. అసెంబ్లీలో 3.04 లక్షల కోట్లతో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను తయారు చేసింది ఉద్యోగులే. బడ్జెట్ ప్రతులను ముద్రించింది, వాటిని అసెంబ్లీకి చేర్చింది ఉద్యోగులే. కానీ 3.04 లక్షల కోట్ల బడ్జెట్లో అదే ఉద్యోగులకు న్యాయంగా రావాల్సిన పీఆర్సీ ప్రస్తావనే లేదు. కొత్త బడ్జెట్లో వేతన సవరణ ప్రస్తావన లేకపోవడంతో ఉద్యోగులు నిరాశ చెందారు. వాస్తవానికి 1% ఫిట్మెంట్ ప్రకటిస్తే నెలకు 200 కోట్లు ఉద్యోగులకు అందుతాయి. ఉద్యోగులు 50% ఫిట్మెంట్ అడుగుతున్నారు. తక్కువలో తక్కువగా 25% ఫిట్మెంట్ ప్రకటించిన నెలకు 5,000 కోట్ల చొప్పున ఉద్యోగులకు వస్తాయి. బడ్జెట్లో పీఆర్సీ ప్రస్తావన లేకపోవడంతో వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు వేచి ఉండాల్సిందేనని ఉద్యోగులు నిట్టూరుస్తున్నారు. తెలంగాణ మొదటి పీఆర్సీ గడువు 2023 జూన్ 30తో ముగిసింది. 2023 జూలై 1 నుంచి రెండో పీఆర్సీ ఇవ్వాల్సి ఉన్నది. గత కేసీఆర్ సర్కార్ 2023 అక్టోబర్లో పీఆర్సీ కమిటీని నియమించింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాల నుంచి ప్రతిపాదనలు స్వీకరించింది. పలు ఉద్యోగ సంఘాల నేతలు 50% ఫిట్మెంట్ ప్రకటించాలని ప్రతిపాదనలు సమర్పించారు. పీఆర్సీ కమిటీ నివేదిక ఎప్పుడిచ్చినా జూలై 1 నుంచి ఫిట్మెంట్ అమల్లోకి వస్తుంది. సర్కార్ తప్పించుకోవడానికి వీల్లేదు. మొదటి పీఆర్సీకి తాజాగా ప్రకటించాల్సినటువంటి రెండో పీఆర్సీకి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని పూడ్చేందుకు గత కేసీఆర్ ప్రభుత్వం 5% మధ్యంతర భృతి ప్రకటించింది. ఈ ఐఆర్పై అతీగతి లేదు. ఇప్పటి వరకు 5 డిఏలు పెండింగ్లో ఉండగా జూలై 1 వస్తే 6వ డిఏ పెండింగ్లో ఉన్నట్టుంది. ఉద్యోగులు డిఏల గురించి అడిగి బందులకు దిగితే జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల హెచ్చరించడం గమనార్హం.